V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
ఈ కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో ఈ రోజున బాలస్వామి గారు వస్తున్నారు. దేనికంటే ఆయన ఇక్కడ ఎడ్ల బండిని, అంటే ఈ కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో కాటూరి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ పిల్లలు కలిసి తయారు చేసినటువంటి ఎడ్ల బండి, ఆ ఎడ్ల బండిని ఆవిష్కరించడానికి ఈరోజు వస్తున్నారు. దాంతోపాటుగా ఈ ఆర్ట్ గ్యాలరీలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా ఆయన చూడటం కోసం బయలుదేరారు. మరి బాలస్వామి గారు వచ్చారు. ఆయన ఓపెన్ చేయబోతున్నారు ఈ రైతు బండిని. ఒకసారి చూసొద్దారు. ఇప్పుడు మనం కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో ఉన్నాం. ఈ కాటూరి ఆర్ట్స్ గ్యాలరీ నిర్వాహకులైనటువంటి కాటూరి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ పిల్లలు తయారు చేసినటువంటి ఎడ్ల బండి రైతు. ఈ ఎడ్ల బండి డైరెక్ట్గా పొలంకి వెళ్ళి పొలంలో నుంచి ఆ రైతు ధాన్యాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు ఏ విధమైనటువంటి పొజిషన్ ఉంటుందో అదే పొజిషన్లో తయారు చేశారు కాటూరి వెంకటేశ్వరరావు గారు. ఆ బండి ఇదిగో మన వెనకే ఉంది. దీన్ని ఆవిష్కరించడానికి బాలస్వామి గారు వస్తున్నారు. ముందుగా మనం ఈ బండి గురించి తెలుసుకుందాం. ముందు రైతు ఒకసారి కనుక రైతుని చూసేటైతే అచ్చము యాజ్ టీజ్ రైతు ఎట్లా అయితే ఉంటాడో ఆ రైతులాగానే ఉన్నాడు. ఆయన తలకి గుడ్డ చుట్టుకొని పొలంకి వెళ్తున్నటువంటి రైతు పొలం దగ్గర నుంచి తనకు చూస్తారు చేతిలో ఎడ్లని పట్టినటువంటి ఆ తాడు యాజ్ టీజ్గా తాడు ఎట్లా అయితే ఉంటుందో ఒరిజినల్ అనమాట. మరి రైతు చెప్పులు చూడండి, రైతు పంచికట్ట చూడండి. ఇకనే చూసేటట్టయితే మరి ఒక రైతు ఏ విధంగా అయితే ఉంటాడో అదే విధంగా తయారు చేశారు. అలాగే మరి కొద్దిగా ముందుకెళ్ళేటట్టయితే ఆ ఎడ్లు, జోడెడ్లు ఆ కాడిని కట్టుకొని ఆ ఎడ్లకి తాడు కట్టి ఆయన ఇంటికి బయలుదేరి వెళ్తున్నటువంటి సీన్ని కనుక చూసేటట్టయితే యాజ్ టీజ్గా తయారు చేశారనమాట. అదేవిధంగా ఎడ్లను కనుక ఒకసారి చూసేతే ఆ ఎడ్లు ఆ కాడిని కట్టుకొని తీసుకెళ్తున్నాడు. మరి మెడలో ఆ పట్టి, ఆ గంట, మరి ముక్కుకేసినటువంటి సిగతాడు, ఇవన్నీ చూసేవాళ్ళకి ఏంటంటే నిజంగా ఇక్కడ ఎడ్లు ఉన్నాయా, ఆ ఎడ్లను తీసుకెళ్తున్నాడా అన్నావు. మనకి తప్పనిసరిగా చూడగానే దూరం నుంచి చూస్తే ఎడ్ల బండి వెళ్తుందని తప్పుకుంటారు. కాదు, ఇది తయారు చేసినటువంటి విగ్రహం. దీనిని తోలుకుంటా వెళ్తున్నాడు చూడండి. వెనకాల వాళ్ళ ఇంట్లో పాలేరు ఎడ్ల బండి పైన కూర్చొని చండ్రగోలు పట్టుకొని తోలుకొని తీసుకెళ్తా ఉన్నాడు. రైతమ్మట పడి పోతా ఉన్నాయి ఎడ్లు. ఆ పైన కూర్చొని ఎడ్లని హాయ్ హాయ్ అని అదిలిస్తూ తీసుకెళ్తున్నటువంటి పైన మరి వాళ్ళ పాలేరు ఉన్నాడు. దాని వెనకాల ఉన్నాయి చూడండి, ఒకసారి చూసేటట్టయితే అవే బస్తాలు, ధాన్యం బస్తాలు. ఈ రోజున చక్కగా ధాన్యం పండించుకొని కోతలు కోసుకొని వాటిని నూర్చుకొని తీసుకెళ్తున్నటువంటి రైతు అనమాట. మరి మీరు అనుకుంటారు ఈ చక్రం చక్కదేమో, బండి చక్కదేమో, అలాగే దానిలో నిజంగా ధాన్యం ఉన్నాయేమో అనుకుంటారు. కాదు, ఇవి మొత్తం కూడా ఫైబర్తో తయారు చేసినటువంటిది. ఈ తయారు చేసిన ఇవి చూస్తే మాత్రం ఒరిజినల్గానే ఉంటాయి, కానీ ఇవంతా కూడా ఫైబర్తో తయారు చేసిన ఈ విషయాన్ని ఇది ఎక్కువగా ఏం చేస్తారంటే రైతులు ఈ అగ్రికల్చర్ మార్కెట్స్లో రైతుకు చిహ్నంగా ఇలాంటి బండ్లను ఏర్పాటు చేసి, ఇగో రైతు ఆయన తీసుకొచ్చిన ధాన్యం మన వ్యవసాయ మార్కెట్లో పెడుతున్నాం అనే దానికి మాత్రమే ఇవి ఈ బొమ్మల టైపు, అంటే నిజంగా బండ్లు పెట్టలేరు కాబట్టి ఇలా తయారు చేసుకెళ్ళినటువంటి బండ్లని అక్కడ ఏర్పాటు చేస్తారనమాట.
స్టీల్ మెటీరియల్‌తో చేశారు ఇదంతా.
స్టీల్ మెటీరియల్తో చేసామండి.
మళ్ళీ స్క్రాప్ అంతా కొంటారా మీరు మొత్తం?
కొంటవేనండి.
ఆ!
చేయడానికి సిద్ధమైన మనం ఏరుకొచ్చి ఎక్కడ ఏ పార్ట్ ఉపయోగపడుద్దో దాంతో మనం తయారు చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి మనకు ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చింది స్వామి.
అవునవును.
అందుకని ఈ ఆంధ్రాలో ఎవరు ఇంత గట్టిగా చేసేవాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్. అవును.
ఏదో చిన్న చిన్న చేసేవాళ్ళు కానీ ఇంత పెద్ద పెద్దగా చేయగలిగిన వాళ్ళు కూడా లేరు.
హ్మ్.
ఇంకా మంచి గుర్తింపు తీసుకొచ్చిందని వీటిని మేము వదిలిపెట్టాం, చేస్తూనే ఉంటాం ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు విజయవాడలో కూడా ఉంది అంతా.
అవును, అక్కడక్కడ పెట్టారు కదా అవన్నీ స్టూడెంట్స్ అది చేయించారు.
హ్మ్. అవునవును. అవును. చాలా బాగా చేశారు. దూడ కూడా చాలా బాగా వచ్చింది. ఆ! ఎంత ఉంటుందండి బరువు?
ఇది ఉంటుందండి, దగ్గర దగ్గర టన్ను ఉంటుందండి.
టన్ను ఉంటుంది. అదే అదే చూశాను కదా!
టన్ను ఉంటుంది.
చాలా
ఐరన్ బాగా మందంగా ఉంటాయండి. టన్ను ఉంటుందండి.
ఇది చాలా అద్భుతంగా ఉందండి. మొత్తం అన్ని చైన్ లింక్సేనా?
అన్ని లింక్ చైన్లే.
ఆ! మొత్తం.
దీన్ని హైదరాబాద్లో నానక్రమ కూడా సర్కిల్లో ఉంటుంది స్వామి ఇది.
ఆ! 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 ఆ!
తర్వాత ఇంకోటి కూడా పటాంచి మనం ఇచ్చిందే.
హ్మ్. ఆ! అన్నీ ఏమో ఆల్ మిక్సింగ్ ఉంది. ఇది మటు ఒకటే ఒకే చైన్‌తో చేశారంతా.
ఒకటే ఓన్లీ చైన్ తోటి, ఒకటి చైన్ తోటి.
ఆ! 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 ఇది అసలు తీసి పెట్టాలన్నా చాలా
మోపులు ఎక్కడ ఉన్నాయి అసలు?
2
శ్రమ.
ఒకదానికి ఒకదానికి మోపు లేకుండా
టన్నులు, 2 టన్నులు అండి, 2 టన్నులు, 2 టన్నులు ఐరన్ ఇస్తారు స్వామి.
ఆ! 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 హ్మ్. చాలా గొప్ప విషయం. హ్మ్. ఇది మన నాగరికతను గుర్తు చేసేది. హ్మ్.
దీన్నే ఇది స్క్రాప్ తోటి ఇదే ఫైబర్లో తయారు చేసి
ఆ! హ్మ్. మహాత్మా గాంధీ గారు. హ్మ్.
ఇది జీప్.
అన్నీ తయారు చేసాం. తయారు చేసిన వెహికల్ లేదు. అయితే ఎన్ని బెంగళూరులో ఎవరో కొనుక్కెళ్ళారు.
ఇది జీప్.
జీపు
తయారు చేసి అమ్మేస్తుంటారా?
అమ్ముతామండి.
ఎవరికి ఏది కావాలో అది ఇస్తారు
లేకపోతే ఇవన్నీ పెట్టుకుంటే ఉపయోగం ఉంది. ఎవరిని కావాలంటే అమ్మేస్తాం, ఎవరిని కావాలంటే అమ్మేస్తాం.
షో కోసం పెడతారు.
మాకు బెంగళూరులో మాకు మంచి మార్కెట్ ఉందండి. ఇది బెంగళూరు నుంచి ఎప్పుడు వస్తుంటారు.
అక్కడ. మీకు దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. నేను చాలా ప్రసిద్ధి బుద్ధుడు
డిస్ప్లే పెట్టామండి.
ఇది.
అది పెట్టాము.
అవునా?
దీంతోపాటు బుద్ధుడిని పెట్టాము. తర్వాత ఎన్టీ రామారావు గారిని పెట్టాము. ఆ రోజు బాగా
వచ్చి పరిశీలించుంటాడు ఆయన.
ఇవన్నీ బోల్ట్లతో పేరు రాశారు, నట్లు బోల్ట్లు.
అవును అవును అంటే బొట్టాన్ని
బట్
దానికోసం ప్రత్యేకంగా చేసాం ఆ రోజు. ఆయన వస్తున్నాడని తెలియగానే.
ఎంత ఉందండి? ఎన్ని టన్నులు ఉంటుంది?
ఇది ఉంటుందండి, 2 టన్నులు ఉంటుందండి.
2 టన్నులు మొత్తం ఒక్కటే పీస్ ఇది,
టన్నులే
ఇదంతా ఒకటే పీస్ అండి.
ఒకటే పీస్ మొత్తం.
ఒకటే పీస్ అండి. ఒకటే పీస్ మొత్తం ఒకేసారి తీసుకెళ్లాల్సిందే.
తీసుకెళ్ళాలంటే ఒకేసారి తీసుకెళ్ళాలి.
ట్రైన్తో లేపుకెళ్ళి
ట్రైన్తో తీసుకెళ్ళి పెద్ద లారీ తీసుకొచ్చి
క్రేన్తో లేపుకోవాలి.
లారీలో పెట్టి తీసుకెళ్ళాలి, లారీ కావాలి.
పెట్టుకెళ్ళాల్సి.
ఇవన్నీ టన్నులే స్వామి.
వీటితో పాటు తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టి మళ్ళీ తీసుకురావటం చాలా గొప్ప విషయం.
అదొక పని చేయడం ఒక
అవును,
అలా అదే
పని
అయితే అదే పెద్ద పని.
అదే ఇది అది చేయటం చాలా గొప్ప విషయం.
బోడు ఖర్చు తీసుకెళ్ళటం, బోడు ఖర్చు అవుతుంది.
అది చేశారు.
కాదా, ఆయన వినపై పెట్టుకోలేదు.
అదే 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 మరి బంగారంలో కనపడాలి కదా, గోల్డ్
గోల్డ్ గోల్డ్ గోల్డ్ వేశారుగా, గోల్డ్ కలర్ వేశారు కదా.
ఒరిజినల్ పెట్టండి.
లోగో
హలో అండి. దీనికి ఒకరోజు మనం మినిస్టర్ గారిని పిలిచి పెద్ద కార్యక్రమం పెట్టామండి, సైనికులకు వందనం అని.
అవునా?
మనోహర్ గారిని పిలిచి పెద్ద కార్యక్రమం చేసాం ఒక రోజు.
ఓకే. దేశానికి రైతు ఎంత ముఖ్యమో అలాగే వీరు కూడా సైనికులు కూడా అంతే ముఖ్యం అనమాట.
అవునండి, అవును.
అది ఈరోజు మనందరం తింటున్నామంటే కారణం వాళ్ళే. దేశ సరిహద్దులో వాళ్ళందరూ మనల్ని కాపాడుతున్నారు కాబట్టి మనందరం ఈరోజు బాగా తింటున్నాం.
ఇది కూడా స్టీల్.
జీవి
ఈ ట్యాంక్ అండి, ఇది పెట్రోల్ ట్యాంకు.
బైక్ది.
బండి బైక్ పెట్రోల్ ట్యాంక్, రెండు పెట్రోల్ ట్యాంకులు
బైక్ ట్యాంక్ని ఉపయోగించి ఇక తేలులాగా తయారు చేసాం దీన్ని.
తేలు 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 తయారు.
తేలు తయారు చేసాం.
మీరు చెప్పేదాకా అది నేను కూడా గమనించలేదు ఆ ట్యాంక్ అని.
తేలు ఆకారం తెలుస్తుంది కానీ ట్యాంక్ అని మీరు చెబితే నాకు
అదే అదే అదే.
నెమలండి, ఈ స్టీల్ది. అన్ని మెటీరియల్ టచ్ చేయాలనేది మా కోరిక, అందుకని అన్ని మెటీరియల్తో తయారు. ఇది బ్రాంజ్ అండి, కర్ణాటక సంబంధించిన ఆవిడ, కిట్టూరు చెన్నమ్మని ఆవిడ, ఒక ప్రాంతం.
అవునవునవునవును.
ఇది ఆర్డర్ మీద చేశారు.
ఝాన్సీ లక్ష్మీబాయి ఎట్లానో, రాణి రుద్రమ్మదేవి ఎట్లానో వీరు కూడా అట్లా అనమాట.
అట్లాగే అయితే
కర్ణాటక ప్రాంతంలో చాలా ప్రసిద్ధి.
అవును, మంచి ఫేమస్ ఒక.
వీముడు కూడా ఒక వీరనారి.
అవును అవును,
టిప్పు సుల్తాన్, శ్రీకృష్ణదేవరాయలు వారు, వీరనాయకుడు,
అందరూ మనం చేసినవన్నీ డిస్ప్లే స్వామి. ఛత్రపతి శివాజీ కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి, బసవేశ్వర మహారాజు. అవును,
ఇంజనీరింగ్.
తిరుపతి పైకి రూట్ వేసింది ఇదే.
అవును.
కర్ణాటక ఈయన్ని దేవుళ్ళ కొలుస్తారండి.
అవును, అవునండి, అవును. వీరు మన ఆంధ్రులే, ఆంధ్రులే వీరు.
ఈయన పేరు మీద అందులే. కాకపోతే ఈయన అక్కడ
మన మోక్షగుండం ఇది ఇక్కడ ఉంది, కంభం దగ్గర,
అవును, ప్రకాశం జిల్లా ఈయన స్వగ్రామం.
ప్రకాశం డిస్టిక్ అవుతుంది. అవును, అది తొలి ఇంజనీర్. ఆ రోజుల్లోనే మరి ఇంజనీరింగ్ చదవటం చాలా గొప్ప విషయం. ఈరోజు అందరు బీటెక్ చదువుతున్నారు, ఎంటెక్లు బీటెక్లు.
ఇందులో శివాజీ మహారాజ్ వస్తాడు.
సింహాసనం మీద కూర్చున్నట్లు
ఓకే ఓకే.
ఆర్డర్ కాదు సార్, మన డిస్ప్లే పెట్టడానికి చేస్తాం, మన గ్యాలరీలో డిస్ప్లే.
గ్యాలరీలో డిస్ప్లే.
శ్రీశైలంలో కూర్చున్నట్టుగా, శ్రీశైలంలో కూడా శివాజీ మహారాజ్ కూర్చొని ఉంటారు కదా సింహాసనంలో, అట్లా
అవును, అంతే అంతే అంతే, సేమ్ అంతే.
తెనాలికి మంచి విలువ
కూర్చున్నట్టుగా ఉంటుంది.
ఇటు
ఇప్పటివరకు ఏంటంటే మా దగ్గర ఎంతమంది చేసిన విగ్రహాలు వచ్చి పెట్టాము. అందుకోసం ప్రత్యేకంగా
అతి చిన్న విగ్రహం దగ్గర నుంచి అతి పెద్ద విగ్రహం దాకా అని చెప్పి భారీగా చేసి ఒక ఎగ్జిబిషన్ పెట్టాము సార్ ఇప్పుడు ఒకసారి.
చాలా భారీగా చేశారు. ఇట్లా ఇప్పుడు మీరు చెప్పినట్టు శివాజీ మహారాజ్
సేమ్ సేమ్ అదే విగ్రహం, ఇదేం ఫైబర్ది అనుకోండి, సేమ్ ఇదే విగ్రహం ఐరన్ స్టాప్తో దాంట్లో వచ్చిందండి.
ఇది సావిత్రిబాయి పూలే గారి తొలి టీచర్ ఆవిడ, మహిళా టీచర్ ఆవిడే సావిత్రి.
అవును అవును అవును
పివి నరసింహారావు గారిని కూడా చూసి
అవును. వాజ్పేయి గారు
ఏ స్వామీజీ వస్తున్నారని ఎండలేకలు చూడాలయ్యా మీరు.
సార్,
స్వామీజీ గారు.
పునీత్ రాజ్ కుమార్ గారి విగ్రహాలన్నీ మనం పెట్టినానండి.
ఓకే. భారత్ మాత.
Bharat Mata
ఇదేంటండి material? Bharat Mata ఫైబరా?
fibre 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 fibre.
చాలా ఫేస్లో చాలా చాలా ఉంది.
జెండా మార్చాలి, జెండా మార్చాలి, తెలిసిపోయింది.
ఇంకా
ఎండలు కదా,
ఇది ఎండ ఎండ కదా.
ఎండ కదా.
ఎండ వాన అన్ని.
కొన్ని చారిత్రాత్మక నిర్మాణాలు కూడా.
ఇది
భారతీయ సంపదని కాపాడుతున్నారు మీరు.
చేయటమే ఒక చారిత్రాత్మకం అనుకుంటే అసలు అది చెక్కిన ఆయన ఇంకెంత చారిత్రాత్మకం చూడండి, ఆలోచించండి.
అవునవును, అంతేగా మరి.
వాళ్ళు చేయబట్టే కదా మరలా కాటూరు వారు చేస్తున్నారు.
ఏకశిలాలు అలా
ఇది బెంగళూరు బీబీఎంపీ వాళ్ళ లోగో అండి.
అవునా? ఈ గోపురం
ఒక టెంపుల్ని వాళ్ళు లోగోగా పెట్టుకున్నారు.
ఈ గోపురం దాని మీద ఉంటుంది, ఆ గోపురం దీని మీద ఉంటుంది. వాళ్ళ లోగో ఇది అసలు.
చేస్తున్నారు దాన్ని.
దాన్ని తయారు చేస్తాను నేను అప్పుడప్పుడు, దాని మీద ఎక్కిస్తామండి.
తర్వాత దాని మీద ఎక్కిస్తారు అది.
అప్పుడప్పుడు అడుగుతున్నారు. ఇవన్నీ ఇది తయారు చేయాలంటే ఒక్కొక్క 5-6 నెలలు పట్టుద్దండి. ఎప్పుడో అంటారు మాకు నెలలో కావాలి, 2 నెలలు కావాలంటారు, సాధ్యం కాదు.
సాధ్యం కాదు కదా.
అందుకని మనం చేసి పెట్టామనుకోండి, ఎప్పుడన్నా ఎవరైనా కావాలంటే మనం కొద్దిగా తొందరగా.
కొన్ని మనకి పెద్దాపురం వాళ్ళు లతలు బాగా చెప్తూ ఉంటారు, అక్కడి నుంచి ఎక్కువ వస్తారు.
అవును అవును అవును, మంచి అక్కడ ఈ సిమెంట్ వర్క్లో మంచి వర్కర్లు ఉన్నారండి, మంచి వర్కర్లు ఉన్నారు.
మనకి మన తెనాలిలో వెండి బంగారం కూడా ఒక ప్రసిద్ధి అన్నట్టుగా అక్కడ పెద్దాపురం ఉన్నట్టు.
అవును, ఇంకా ఇక్కడ ఇంక పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేసుకొస్తామండి. ఇవన్నీ టెంపరీ ఇక.
కాదయ్యా, మీ ఇంటికి తీసుకెళ్తాను చేశారంట, తీసుకెళ్తావా?
మోడల్.
చేస్తున్నారు. దాని నుంచి మళ్ళీ ఫైబర్ తీస్తారంట.
చిన్నప్పుడు చేస్తారు.
భారత్ మాతాకి,
జై.
రైతు బిడ్డలకు
జై.
జై.
మౌనంగా.
బాహుబలి.
వెనక్కి వెళ్ళటం బెటర్.
ఒకసారి చూడండి.
చాలు.
మనవాడు.
అట్లనే ఇద్దరు అట్లనే అటు. చాలా ఎంతో సేవ చేస్తున్నారు, కళలు కూడా సేవ అది. మరి మీరు సహకారం చేస్తే ఆయనైనా చేయగలుగుతారు. రవిచంద్రానా?
రవిచంద్ర.
అది సూర్యుడు చంద్రుడు ఇద్దరు ఆయనలోనే ఉన్నారండి.
వెంకటేశ్వర, ఒక నిమిషం ఉండండి.
కాదు. తెనాలి అంటే కళలకు కానాచి అని చెప్పని కూడా ప్రసిద్ధి ఉంది. కళా నైపుణ్యతకు తెనాలికి ఎంతో విశేషమైన స్థానం ఉన్నది. అలాగే ఈ ప్రపంచానికి వెలుగు సూర్యుడు, అలాగే ఈ కళా నైపుణ్యత విగ్రహాలకి ఇటువంటి వెలుగునిస్తున్న వారు ఎవరంటే కాటూరు వారు అనమాట. ఈ సూర్య శిల్పశాల నుండి అనేకమైన మూర్తుల్ని తయారు చేశారు. మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ విగ్రహాలను పెట్టడం చాలా ఆనందకరమైనది. అలాగే మేము నత్తా రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ చూస్తే అక్కడ శిల్పశాలలో కూడా వీరి గురించే చెప్పారనమాట. మా ఉడయవారు ఉంటారనమాట అక్కడ, మా అమ్మవారి మూర్తిని వారే చేశారు. అక్కడ కూడా కాటూరు వారి గురించి వాళ్ళు గొప్పగా చెప్పారు. వాళ్ళ గ్యాలరీలో కూడా వీరి యొక్క చిత్రపటాన్ని పెట్టారనమాట. అంటే మన తెనాలికి ఎంత ప్రత్యేకమైన స్థానం ఉంది అంటే చెప్పలేనంత ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ స్థానంలో ఈ కాటూరు వారికి ఇంకా ప్రత్యేకమైన స్థితి పరమాత్ముడు విశేషంగా అనుగ్రహింపజేశారు. అలాగే వారి కుమారుడు రవి గారు అయితే ఇంకా చాలా విశేషంగా చేస్తున్నారన్నమాట. అతి చిన్న వయసులో ఈ యొక్క శిల్పశాస్త్రంలో ఉండే నైపుణ్యతనంతా కూడా గ్రహించి, విద్యని వారు గ్రహించి, వారు విద్యను అభ్యసించి ఎలా తయారు చేయాలి, ఏ ఏ విగ్రహాలు తయారు చేస్తే ఎలా ఉంటుంది, అలాగే యానిమల్స్, తర్వాత వీటితో పాటు రాజకీయ నాయకులు, అలాగే వృక్షాలు అనేకమైనవన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇటీవల కాలంలో మనము కొన్ని బైపాస్లో కానీ అట్లా వెళ్తున్నప్పుడు సిటీలోకి వెళ్ళంగానే ఈ విగ్రహాలన్నీ కూడా పెడుతుంటే చూస్తూ ఉంటాము. ప్రతి విగ్రహంలో కూడా చాలా చక్కటి జీవకళ ఉందన్నమాట. భారత్ మాత యొక్క విగ్రహాన్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసిందనమాట. నిజంగా ఒక శ్రీమూర్తి వచ్చి నుంచుంటే ఎలా కనిపిస్తారో అలానే కనిపిస్తున్నారనమాట. అలా ప్రతి దాంట్లో కూడా ఒక విశేషమైనది ఉంది. దీంట్లో వారు చెప్పారు ఛత్రపతి మహారాజు వారి యొక్క మందిరాన్ని ఆ మండపంతో పాటు వారి యొక్క సింహాసనంలో అధిష్టానమైన మూర్తిని తయారు చేస్తున్నారు. ఐరన్ స్క్రాప్తో దరిదాపుగా 20 టన్నులతో తయారు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈరోజు ఒక 5 కిలోలు 10 కిలోలు వస్తువులు కానీ ఏదైనా సరుకులు తీసుకురావాలంటే ఎవరైనా పట్టుకోవాలంటే అమ్మో బాబాయ్ అని భయపడుతున్నారు, మొయ్యలేని స్థితికి వచ్చారు. కానీ ఇంతింత మెటీరియల్తో టన్నులు టన్నులుతో, కింటాలు కూడా కాదు, టన్నుల మెటీరియల్తో వాళ్ళు విగ్రహాలు తయారు చేస్తున్నారంటే చాలా గొప్ప విశేషం. నిజంగా వాళ్ళ యొక్క హృదయం ఎంత గొప్పదంటే చెప్పలేనంత గొప్పది. ఇంకా భగవంతుడు వాళ్ళకి దృఢమైన సంకల్పాన్ని ఇచ్చి, దృఢమైన శరీరాన్ని, వాళ్ళ మనసును కూడా దృఢం చేసి వారి ద్వారా మన తెనాలికి వారి యొక్క సంస్థకు కూడా ఇంకా విశేషమైన ఆదరణ కలిగించాలి, పేరు కూడా తీసుకురావాలని చెప్పని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కటి ఇక్కడ ఈరోజు రైతు చూసాము. రైతు విషయం గురించి వస్తే కనుక భారతదేశానికి రైతు చాలా ప్రధానమైన వాడు. అలాగే సైనికుడు, రైతు ఇద్దరు కావాలన్నమాట. ఈ భారతదేశం మొత్తానికి కూడా వెనుముక ఎవరు అంటే రైతు. రైతు లేకపోతే ఎవరి జీవనం లేదనమాట. అక్కడ కులము లేదు, మతము లేదు, వర్గము లేదు, వర్ణము లేదు, స్త్రీ పురుష వయోభేదం లేదు. ఏ స్థితి ఉన్నా కూడా రైతే ప్రధానమైంది. అటువంటి రైతుకు సంబంధించిన ఒక రైతు బండిని తయారు చేశారు. ఆ రైతు బండిని తయారు చేసిన దాన్ని మా ద్వారా ఆవిష్కరణ చేయడం కూడా మాకు చాలా ఆనందకరమైనది. ఇటీవల కాలంలో మేము తెనాలి నుండి తిరుమలకు రైతు క్షేమార్థం కొరకు రైతు బాగుండాలనే సంకల్పంతో మేము పాదయాత్ర చేశాము. ఆ తర్వాత మరలా అటువంటి రైతుకు సంబంధించిన యొక్క మూర్తిని మా చేత ఆవిష్కరణ చేయించడం కూడా మాకు చాలా ఆనందకరమైనది. ఉమ్మడి ప్రభుత్వం ఉంది, వారు కూడా ఈ కళలను గుర్తించి వీళ్ళకి ఏదైనా ప్రత్యేకమైనది స్థానం కల్పిస్తే బాగుంటుందని చెప్పని మేము కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే కళ ఉంటుందో మన భారతదేశం చరిత్ర కూడా అలా ఉంటుంది. భారతదేశంలో ఉండే చరిత్ర అంతా కూడా అడుగుపడిపోతుంది. ఆ చరిత్రను కళ రూపంగా వీరు బయటికి తీసుకొస్తున్నారు. వీరు కృషి ఎంత గొప్పదంటే చాలా చెప్పలేనంత గొప్పదనమాట.
మన ద్వారా, మనం పుట్టిన గడ్డ ద్వారా ఈ ప్రాంతానికి ఇంకా గుర్తింపు రావాలి. ఇది ఇలాంటి గ్యాలరీ మా తెనాలిలో ఉంది, మా రాష్ట్రంలో ఉంది, మా దేశంలో ఉందని చెప్పుకునే విధంగా ఏదైనా ఇంకా గొప్ప కళాఖండాలు తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఎన్నో చారిత్రాత్మకమైన కొన్ని కళాఖండాలని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ముందుగా మరి హంపి రథాన్ని కూడా తీసుకొని హంపి రథాన్ని తయారు చేస్తున్నాం ఇక్కడ డిస్ప్లేగా పెట్టడం కోసం. అలాగే 20 టన్నుల ఐరన్ స్క్రాప్ తీసుకొని ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహాన్ని ఒక భారీ మండపంలో మరి తీర్చిదిద్దుతున్నాం. మరి అది పూర్తయ్యి ఈ గ్యాలరీలో ఇలాంటి ఇంకా ఎన్నో కనుక పెడితే మా గ్యాలరీకి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చుద్ది, మన ద్వారా ఈ ప్రాంతానికి ఎంతో గుర్తింపు వచ్చుద్దన్న ఉద్దేశంతో మేము మా ప్రయత్నాన్ని మేము నిరంతరం కొనసాగిస్తూనే ఉన్నాం. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైనా సహకారం ఉంటే ఇంకా బాగా చేయొచ్చు అనుకుంటే దురదృష్టవశాత్తు అంత స్పందన ఏమి కళాకారుల పట్ల అనిపించట్లేదు. అయినా మా ప్రయత్నం మేము ఎవరి మీద ఆధారపడకుండా మా ప్రయత్నాన్ని మేము నిరంతరం కృషి చేస్తూనే ఉన్నాం. మరి ఇంకా మున్ముందు ఇలాంటి ఎన్నో తయారు చేసి ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీ అనేది మా తెనాలిలో ఉందని ఈ ప్రాంత ప్రజలందరూ గర్వంగా చెప్పగలిగే విధంగా దీన్ని తీర్చిదిద్దడానికి మా ప్రయత్నం మేము కొనసాగిస్తూనే ఉంటామని చెప్తూ.